హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా అత్తమ్మ అయితే ఊరి దగ్గర నుంచి వీటిని ఏమంటారు అత్తయ్య?
చప్పిడి చేపలు.
చప్పిడి చేపలు అంటారంట. అవి అయితే తీసుకొచ్చారు. ఇవి గోంగూరలో వేసుకొని వండుకుంటారా? ఇంకా
గోంగూరలో బాగుంటాయి.
ఒక గోంగూరలోనే బాగుంటాయి అంటండి. చూడండి, ఇవి ఎలా తీసుకోవాలో చూపించండి.
తలకాయలు తీసి తోకలు తీస్తారు.
ఇలా తల తీసేసి తర్వాత చివర్లో తోకలు తీస్తున్నారంట.
పైన డెక్కలు ఏమైనా ఉంటే తీసుకో.
ఇది సింపులేనా ప్రాసెస్ అత్తయ్య చేసుకోవడం? చూడండి, చేపలు అయితే తలలు తీసేసుకున్నాం కదా, ఇదిగో ఇలా చివర్ల తోక తల విచ్చుకున్నాము. ఇప్పుడైతే వీటిని వాష్ చేసుకుందాము. రండి చూపిస్తాను. చూడండి, ఇలా కొంచెం వాటర్ పట్టుకొని ఇలా గిన్నెకి వేసి రుద్దితే దాని మీద ఏదైనా చిన్న చిన్న నుసి పొలుకులు ఉంటాయి కదా, పొలుసు అంట, అదంతా ఊడిపోతుంది.
పొలుసులు, మురికి,
చూడండి, అది మురికి కూడా ఎలా వస్తుందో.
అదిగో మురికి వస్తుంది. ఇంకా ఈ చేపలు ఎలాగూ అనుకోవటమేనండి, బండకేసి రుద్దకూడదు. బండకేసి రుద్దితే చిదురైపోతాయి. ఇవి చప్పిడి చేపలు కదా, చిన్న చిన్నవి, మరి ఇలాగే రుద్దుకోవాలి.
చూడండి ఎంత మురికి వచ్చిందో. కొంచెం ఎక్కువ సార్లు కడుక్కోవాలి మనం ఇవైతే. ఇది కడుక్కోవడం కూడా సింపుల్ ప్రాసెస్ అండి. కొంచెం ఒకసారి చూస్తే చాలు, తెలుస్తుంది ఎట్లా చేసుకోవాలనేది మనకి.
5-6 సార్లు రుద్దుకోవాలండి. తెల్లగా వచ్చిన వరకు కడుక్కోవాలి. నీచు వాసన పోయి మురికి పోయిన వరకు మనం కడుక్కుంటే బాగా ఫ్రెష్గా తెల్లగా వస్తాయి. ఇంకో నీళ్ళు చూడండి మళ్ళీ.
చూడండి, శుభ్రంగా ఉన్నాయి కదా. ఇప్పుడు అదిగో తెల్లగా ముక్కలు కూడా ఇంకంతే. ఇంకా వాటర్లోంచి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇగో చూడండి, మీరు కనిపిస్తుంది శుభ్రంగా. ఇందాక నల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి తెల్లగా వచ్చాయి. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటో చేపల్లోకి. చూడండి, ఇప్పుడు చెట్లోనే తోడు తోడు పెడుతున్నారు. చేపలు, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి కొంచెం సగం బడా ఉడికిన తర్వాత మనం గోంగూర పెట్టుకుంటాము.
అవన్నీ మనం ఉల్లిపాయలు వేసుకుంటున్నామండి,
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, టమోటాలు.
కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము ఉడికేటప్పుడే. కొంచెం పసుపు.
అండ్ కొంచెం కారం ఒక స్పూను వేసుకుందాం, అంతే సరిపోతుంది.
ఒక స్పూన్ వేసుకున్నాము.
కావాలంటే మళ్ళీ మనం స్పైసీ తగ్గట్టు తర్వాత వేసుకోవచ్చుగా.
వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడే మనకు సరిపడా ఆయిల్ అండి, కూరకు సరిపడా.
ఆయిల్ వేసుకుందాము.
తోడుతో పెడుతున్నాం కాబట్టి మనం
కొంచెం ఎక్కువే వేసుకోండిలేండి. అదిగో
ఇప్పుడు వీటిని కలుపుకొని చేతితోటి మనం పొయ్యి మీద పెట్టుకుందాము ఇలాగా.
మిక్సింగ్ చేశారు.
ఇదిగో చూడండి అలాగా.
స్టవ్ వెలిగించుకొని ఇంకా పొయ్యి మీద పెట్టుకుందాం. చూడండి, ఇలా ఆయిల్, ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటో, చాప ముక్కలు మొత్తం కలిపి తోడుతో ఇట్లా పెట్టేసుకుందామండి. కొంచెం ప్లేట్ పెట్టుకుందాం దీని మీద. చూడండి, ఇదిగో గోంగూర కూడా మనం కట్ చేసుకుందాం. పెద్ద పెద్ద ఆకులు కదా, ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిద్ది. ఇప్పుడు దీన్ని కడుక్కుందామండి. చూడండి, అదిగో ఉడుకుతుంది కదా. ఎక్కువ కలబెట్టకండి, స్పూన్ కానీ ఇట్లా ఫోర్క్ కానీ తీసుకొని జస్ట్ ఇలా అనండి, అడగంటకుండా. చూడండి, ఆయిల్ కూడా అదిగో అట్లా టమోటా ముక్క ఉడికి ఆయిల్ బయటకు వస్తుంది కదా. చూడండి, బాగా మెత్తగా ఉడకాలి టమోటా కూడా. చూసారా? చూడండి, ముక్కలన్నీ టమోటా ముక్కలు అన్నీ మెత్తగా ఉడికాయి కదా. అది ఉల్లిపాయ కూడా మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. మనం గోంగూర పెట్టుకోవాలి కదా. ఒకటి గ్లాస్ వేసుకోండి మీరు, సరిపోతున్నాయి కదా అత్తయ్య? ఒకటి గ్లాసు కాకపోతే ఇంకొంచెం ఇంకొంచెం వేసుకోవచ్చు.
టీ గ్లాస్ అయితే సరిపోద్దమ్మా. మనం చాలా పోతే వేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర కూడా పెడుతున్నాం.
ఇప్పుడు గోంగూర కూడా పెట్టేసుకుందాము. గోంగూర అయితే నేను 2 కట్టలు తీసుకున్నాను. ఇలా పై వరకు వస్తే కాకపోతే మనకి ఉడికేసరికి కొంచెమే అవుతుంది కదా. ఇక మూత పెట్టుకుందాం, కొంచెం మగ్గిద్ది మూత పెడితే. చూడండి, గోంగూర అయితే అది కలబడుతుంది కదా, ఇంకొంచెం ఉడకాలంట. ఇంకెంత ఉడకాలంటే
చాలు, ఇంకొంచెం ఉడకాలి, నీరు కొంచెం లాగిన వరకు.
ఈ నీరంతా లాగేసేయాలి. చూడండి, అయిపోయిందండి. కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.